Raji Kathalaki స్వాగతం. ఈరోజు ఆడియో కథ manasu leni priyuralu పార్ట్ 1. కథా రచయిత గారు ఎర్రంశెట్టి సాయి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. షాపింగ్ ముగించుకొని వడివడిగా ఇంటివైపు నడవసాగింది సీత. ఇంటి దగ్గర పాప తన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. తనతో పాటు వస్తానని మారం చేసింది. కానీ ఎత్తుకొని మార్కెట్ అంతా తిరగడం కష్టమని తనే తీసుకురాలేదు. పక్కింటి పిల్లల దగ్గర కూర్చోబెట్టి 4 చాక్లెట్లు చేతికిచ్చి బయటపడింది. ఎదురుగ్గా చిన్న ఎయిర్ బ్యాగ్ పట్టుకొని నడిచి వస్తున్న వ్యక్తిని చూసి అతను బాబూరావేనా? మరింత దగ్గరవడంతో అతనిని ఖచ్చితంగా గుర్తించేసింది. అవును, బాబూరావే. ఆ నడక తీరు ఏమీ మారలేదు. ఇప్పుడేమిటి చేయటం? అతనిని పలకరించాలా? మాట్లాడకుండా తన దారిని తను పోతే? ఊహు, పలకరించకుండా ఎలా ఉండగలదు? అందుకు తన మనసు అంగీకరించడం లేదు. బాబూరావు మరింత దగ్గరగా వచ్చేశాడు. ఆశ్చర్యపోయింది సీత. అతను కొద్ది క్షణాలు అంతే తనని దాటేశాడు. ఇప్పుడే ఈలోగా పిలవాలి. ఇప్పుడు అతనితో మాట్లాడే అవకాశం పోగొట్టుకుంటే ఇంకా మరెప్పటికీ ఆ అవకాశం దొరకదేమో. ఇన్నేళ్ళు తామిద్దరూ ఎవరెక్కడున్నారో తెలియకుండానే గడిచింది. ఇప్పుడైనా కొద్ది క్షణాలు మాట్లాడుకుంటే సంతృప్తిగా ఉంటుంది. బాబూరావు రోడ్డు పక్కనున్న షాపుల వంక చూస్తూ నడుస్తున్న బాబూరావుని పిలిచింది సీత. రోడ్డుకి అటువైపు అతను, ఇటువైపు తను, మధ్యలో హడావిడిగా నడుస్తున్న జనం, రిక్షాలు, సైకిళ్ళు, కార్లు. బాబూరావు నిలబడిపోయి ఆశ్చర్యంగా పిలుపు వచ్చిన వైపు చూడసాగాడు. నవ్వుతూ చెయ్యి ఊపింది సీత. అతను 2 క్షణాల పాటు తెల్లబోతూ చూసి మరుక్షణంలో ఆనందాశ్చర్యాలతో ఆమె వైపు నడిచాడు త్వర త్వరగా. ఇద్దరూ ఓ పక్కగా నడిచి నిలబడ్డారు. నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను కోలుకుంటూ అన్నాడతను. నిన్ను అంత దూరం నుంచి చూస్తూనే ఉన్నాను. నువ్వు షాపుల వైపు చూస్తూ నడుస్తున్నావు కానీ నీ దృష్టి ఇటు ఉంటేనా? నవ్వుతూ అంది సీత. మా అన్నయ్య కొడుకు బొమ్మలు తెమ్మన్నాడు. ఎక్కడ దొరుకుతాయా అని చూస్తున్నాను. ఆమెను ఆసక్తిగా పరీక్షిస్తూ చూశాడతడు. ఇప్పుడెక్కడ ఉండటం? అడిగింది సీత. మా ఊళ్ళోనే ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తున్నాను. ఇక్కడకు ఆఫీస్ పని మీద వచ్చి 2 రోజులయ్యింది. సాయంత్రం బస్కి తిరిగి వెళ్ళబోతూ షాపింగ్కి బయలుదేరాను. మీరుండడం ఇక్కడేనా? అడిగాడు అతను. అవును, మా వారికి ఇక్కడే ఉద్యోగం, కొంచెం సిగ్గుపడుతూ అంది సీత. నాకింకా అనుమానంగానే ఉంది, నిన్ను కలుసుకోవడం కల నిజమా అని కొద్ది క్షణాల తర్వాత తిరిగి అన్నాడతను. చెయ్యి గిల్లమంటావా? చిలిపిగా అతని వంక చూస్తూ అంది సీత. బాబురావు నవ్వుతున్నప్పుడు ద్విగుణీకృతమైన ఆమె అందాన్ని రెప్పలార్పకుండా చూశాడు. ఏమిటా చూడటం? నవ్వాపుకుంటూ అడిగింది సీత. వివాహం అయిన తర్వాత అందరికీ అందం తగ్గిపోతుందంటారు. కానీ నీ రూపం అందుకు విరుద్ధంగా ఉందేం? బావుంది. ఇద్దరం ఇలా రోడ్డు మీద మన అందచందాల గురించి పొగుడుకుంటుంటే జనం మూగిపోతారు. ఓహ్ సారీ, పద కొద్ది నిమిషాలు ఆ హోటల్లో కూర్చుందాం అన్నాడతను ఆమె ఏమంటుందో అని చూస్తూ. పద, నాకు కాసేపు మాట్లాడాలనే ఉంది అన్ని విషయాలు. ఇద్దరు హోటల్లోకి నడిచి ఫ్యామిలీ రూమ్లో కూర్చున్నారు. అతనికి ఎదురుగ్గా కూర్చుంటే పాత స్మృతులు ఒక్కసారిగా చెలరేగినాయి ఆమెకి. అప్పుడు కూడా ఇలాగే చాలాసార్లు ఒకరి ఎదురుగ్గా ఒకరు హోటల్లో కూర్చునేవారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ పరవశంతో మాట్లాడుకుంటూ, ఇలా మనం మీ ఊళ్ళో హోటల్లో కూర్చునే వాళ్ళం గుర్తుందా? తలదించుకొని కూర్చున్నదల్లా కళ్ళు పైకెత్తి అతని వంకే చూస్తూ నెమ్మదిగా అడిగింది సీత. ఇంచుమించు రహస్యం చెప్తున్నట్లుగా ఉందామె గొంతు. ఆమె అలా మాట్లాడేటప్పుడు ఆమె గొంతు ఎంతో శృంగారంగా, సెక్సీగా అనిపిస్తుంది తనకి. ఆ సమయంలో ఆమెను కౌగిట్లో కసిగా నలిపివేయాలనిపిస్తుంటుంది. ఆ గొంతు అతనిని 8 ఏళ్ల వెనక్కు విసిరేసింది.
ఆ జ్ఞాపకాలు, అప్పటి తీయని అనుభూతులు, సంఘటనలు అతనిని ఒక్కుమ్మడిగా చుట్టుముట్టేసినాయి. వాటి ఉన్నతాన్ని తట్టుకోలేకపోతున్నాడతను. మనసంతా అశాంతిగా తయారైపోయింది. నీ గురించి ఏమీ చెప్పవేం? తిరిగి అంది సీత. నా గురించి నీకేం కావాలి సీత? పొడిపోయిన గొంతుతో అన్నాడతను. బావుంది, ఏం కావాలేమిటి డిటెక్టివ్ ప్రశ్నల్లాగా నవ్విందామె. అబ్బా సీత నవ్వకు, లోపలే అనుకున్నాడతను బాధగా. ఆ నవ్వు తను భరించలేడు. అది కొన్ని జన్మల తామిద్దరి బాంధవ్యాన్ని బయటకు లాగుతుంది. అయినా సీత ఇంత హాయిగా ఎలా నవ్వగలుగుతోంది? ఆమెని జ్ఞాపకాలు బాధించడం లేదు. నా గురించి ఏముంది చెప్పటానికి? ఓ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. ఇద్దరివి శరీరాలు మాత్రమే వేరు, మిగతావన్నీ ఒకటే అనేంతగా కలిసిపోయారు. ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేని స్థితికొచ్చారు. ఈ స్థితిలో అనుకోకుండా అవాంతరాలు ఏర్పడ్డాయి. పెద్దలు వీరిని విడదీశారు. ఎవరెక్కడ ఎలా ఉన్నారో తెలియని పరిస్థితి ఏర్పడిపోయింది. అమ్మాయి కొంతకాలానికి ఆ షాక్ నుండి కోలుకొని మరొకతనిని వివాహం చేసుకుంది. అతను ఉద్యోగంలో చేరి పాత స్మృతులనే వేటాడుతూ కాలం గడుపుతున్నాడు. ఇంక చాలు అసహనంగా అంది సీత. ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి గాని చప్పున తుడిచేసుకుని బలవంతంగా పెదాల మీదికి నవ్వు తెచ్చుకుంది. సరే ఆపేస్తాను. బుద్ధిమంతుడిలా చేతులు కట్టుకుని కూర్చున్నాడతను. అందుకే నా గురించి నీకేం కావాలి అని అడిగాడు. పిల్లా. ఆ సంబోధనలో చలించిపోయింది సీత. తనని అప్పుడప్పుడు అలా పిలుస్తుండేవాడతను. తను కోపగించుకునేది. పిల్ల అన్నందుకు కోపం వచ్చిందా? నవ్వుతూ అడిగాడు బాబురావు. ఆమె చిన్నగా మందహాసం చేసింది. ఇంతకు అతనెందుకు ఇంకా వివాహం చేసుకోలేదు? ఇంకా తనని మర్చిపోలేకపోతున్నాడా? ఎలా మర్చిపోగలడు? తామిద్దరిది అంత తేలికగా మర్చిపోగలిగిన ప్రేమ.
భార్యాభర్తల మధ్య బాంధవ్యం కంటే పవిత్రమైన బాంధవ్యాన్ని తాము ఏర్పరచుకున్నారు. ఆ బాంధవ్యానికి ముగింపు లేదు, అంతం లేదు. ఒకరినొకరు జీవితాంతం చూడలేకపోయినా సరే, ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా సరే ఆ బాంధవ్యం అలాగే ఉంటుంది. ఆ స్మృతులు మనసునంటి పెట్టుకునే ఉంటాయి. సరే, నా గొడవదేముంది, కానీ నీ గురించి ఏమీ చెప్పవేం? ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడతను. అప్పటికీ ఇప్పటికీ ఆమె రూపంలో చాలా మార్పులు గమనించాడతను. అప్పటికంటే కొంచెం లావయింది. ముఖంలో చిలిపితనం గుర్తులు లేకుండా పోయింది. మరింత అందం టీవీ చోటు చేసుకున్నాయి. కళ్ళలో మెరుపు కొంత తగ్గింది, కానీ ఆకర్షణ పెరిగింది. బుగ్గలు నునుపెక్కినాయి. ఆమె గుండెలు, నడుము, శరీరమంతా స్త్రీ పరిపూర్ణతని సాధించింది. ఆ శరీరం తనది, ఆ గుండెల వెనుక హృదయం తనది, ఆమె సర్వస్వం తనదే. తనకు ఆమె మీద సర్వాధికారాలు ఉన్నాయి. కానీ ఆమె మరొకరి సొత్తు. మనసొక చోట, తను ఒక చోటగా చిత్రవద అనుభవిస్తున్న జీవితం ఆమెది. సీత చెప్పకపోయినా తనకు ఆ విషయం తెలుసు. నా గురించి చెప్పేంత ఏమీ లేదు. నేను, శ్రీవారు, మాకు ముద్దుల పాప. పాపకి 4 ఏళ్ళు. నలుగురికి శుభ్రంగా సరిపోయేంత ఆదాయం వారికి, నవ్వుతూ అంది సీత. ఆమె అలా చెప్తుంటే అతని మనసంతా వికలమైపోయింది. ఆ శ్రీవారు తనై ఉండాల్సింది. ఆ పాప తనకు సీతకు పుట్టి ఉండాల్సింది. ఆ సంసారం తనదై ఉండాల్సింది. భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు? తన తల్లిదండ్రులు, ఆమె తల్లిదండ్రులు అందరూ కూడబలుక్కుని తమనెందుకు విడదీశారు? సీత తన వంకే చూస్తోంది. తనకు తెలుసు అతను ఇంకా ఆ బాధ నుంచి కోలుకోలేకపోతున్నాడు. ఆ ఆలోచనలు, ఆ జ్ఞాపకాలు అవన్నీ అతని గుండెల్లో ఇంకా పదిలంగానే ఉన్నాయి. అందుకే అతను ఇంకా వివాహం చేసుకోలేదు. అందుకే అతనికి ఇంకా మామూలు మనిషి కాలేదు. అతని గుండెల్లో ఇంకా సీత పదిలంగానే ఉంది. భగవంతుడా, అతనికి కావలసిన అమ్మాయిని దూరం చేశావు, కానీ ఆ స్మృతుల నుంచి ఎందుకు దూరం చేయలేదు? నీ మనసు కూడా రాతిదేనా? మా ఇంటికి వెళ్దాం రా బాబురావు, మా పాపని మా శ్రీవారిని చూసి వెళ్ళవు. అలా అంటుంటే ఆమె కళ్ళవంబడి నీళ్లు తిరిగాయి. తప్పకుండా వస్తా సీత, నువ్వు కోరింది ఏదైనా కాదన్నానా? అలాగైతే పదా, ఇంకా ఆలస్యం దేనికి? ఇంటి దగ్గర పాప కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అంది లేచి నిలబడుతూ. ఇద్దరు హోటల్లో నుంచి బయటకు వచ్చారు. పక్కగా ఉన్న రిక్షాను పిలిచింది సీత. ఇద్దరూ రిక్షాలో కూర్చున్నారు. 5 నిమిషాల్లో ఆమె ఇంటి ముందు ఆపాడు రిక్షా. రా అతన్నుద్దేశించి అని తలుపు తాళం తీసింది సీత. ఆమె వెనుకే ఇంట్లోకి అడుగు పెట్టాడతను. ఆయన ఆఫీస్కెళ్లారు, సాయంత్రానికి కానీ రారు. ఇలా కూర్చో, ఇప్పుడే పాపని తీసుకొస్తాను అంటూ బయటికెళ్ళి 2 నిమిషాల్లో ఓ పాప చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ లోపలికి తీసుకొచ్చింది. అచ్చం సీత పలికే పాప. ముఖ్యంగా కళ్ళు, నోరు. పాపని తన చేతుల్లోకి తీసుకుని ఎత్తుకోబోయాడతను. ఒక్కసారిగా కంగారుపడి బిగ్గరగా ఏడవసాగింది పాప.
కొత్త కదూ, అప్పుడప్పుడే రాదు నీ దగ్గరికి. తిరిగి తన చేతుల్లోకి తీసుకుని ఎత్తుకుంటూ అంది సీత. బాబురావు మాట్లాడలేదు. పాప ఇంకా ఏడుస్తూనే ఉంది. ఉండు, ఇప్పుడే తీసుకెళ్ళి పక్కింట్లో వదిలేసి వస్తాను. ఆ పిల్లలతో బాగా ఆటలాడటం నేర్చుకుంది, ఎప్పుడూ అక్కడే ఉంటుంది అంది సీత. 2 నిమిషాల్లో ఒంటరిగా తిరిగి వచ్చింది సీత. తలుపు దగ్గరగా మూసి టేబుల్ దగ్గర గోడ కానుకొని నిలబడిందామె. ఎలా ఉంది మా ఇల్లు? ఏది? ఈ గది ఒకటేగా నేను చూసింది. రా లోపలికి వెళ్దాం అంటూ అతనితో పాటుగా పక్క గదిలోకి నడిచింది. ఇది పడగ్గది అంది గోడవైపు చూస్తూ. 2 అందమైన డెకోలా మంచాలు, పరుపులు, అందమైన కర్టెన్లు, దుప్పట్లు, టేబుల్ మీద ఖరీదైన రేడియో, గోడకు రాధాకృష్ణుల కౌగిలింతల బొమ్మలు. ఆ దృశ్యాన్ని సహించలేకపోతున్నాడు బాబురావు. ఈ మంచం మీదే సీత ఆమె భర్త కౌగిట్లో నలిగిపోతుంది. మనసులో తను, పక్కలో భర్త, కళ్ళు మూసుకుంటే తను, తెరిస్తే ఆమె భర్త సీత. సీత, సీత, నీ పరిస్థితి నేను చూడలేను. ఈ రెండు కాక పక్కన వంటిల్లు, వెనుక చిన్న ఖాళీ స్థలం. అందులోనే నేను పూల మొక్కలు పెట్టేశాను గది బయటకొస్తూ అంది సీత. ఆమె వెనుకే పెరట్లోకి నడిచాడతను. గులాబీ అంట్లు, ఓ పక్కగా సన్నజాజి పందిరి, మరేవో పూల మొక్కలు ఉన్నాయి. తిరిగి ముందు గదిలోకి నడిచి సోఫాలో కూర్చున్నాడు అతను. అతనికి ఎదురుగ్గా కుర్చీలో కూర్చొంది సీత. పడకుర్చీ తన దగ్గరకు వేసిన బ్లూ రంగు గుడ్డ మీద I love you అన్న అక్షరాలు కనిపించినాయి. సీత ఆలోచిస్తోంది. అతని భవిష్యత్ ఏమిటి? ఇలా తనని తలుచుకుంటూ కాలం గడపడమేనా? అతనిని మార్చడం ఎలా? మామూలు లోకంలోకి తేవడం ఎలా? ఇంకా పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చటుక్కున అడిగింది సీత. పెళ్ళా? విస్మయంగా ఆమె వంక చూశాడతను. అవును, ఏం పెళ్ళి లేకుండా బ్రహ్మచారిగానే ఉండిపోతావా? కిలకిలా నవ్వేస్తూ అంది సీత. జారిపోతున్న ఆమె పైటను తిరిగి సర్దుకుంది. శాస్త్రయుక్తంగా కాలేదేమో గాని మన వివాహం ఏనాడో అయిపోయింది నవ్వుతూ అన్నాడు బాబురావు. సీత ఉక్కిరిబిక్కిరయ్యింది. ఓ పెళ్ళైన అమ్మాయితో అలా మాట్లాడొచ్చా? నవ్వు తెచ్చుకుంటూ తేలిగ్గా అనడానికి ప్రయత్నించింది. ఆ తర్వాత ఏం మాట్లాడాలో ఎవరికీ తెలియలేదు. సీత నిశ్శబ్దాన్ని భరించలేక పడగ్గదిలోకెళ్ళి రేడియో ఆన్ చేసింది. ఆఖరి పాట వాగ్దానం చిత్రంలో అంది ఓ గొంతు. దాని వెనకే పాట. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలవనీరా. ఉలిక్కిపడి బాబురావు వంక చూసింది సీత. ఆ పాట తామిద్దరికీ సంబంధించినది. మొదటిసారి తామిద్దరూ ప్రేమలేఖల ద్వారా పెంచుకున్న అనుబంధాన్ని మాటల్లో తెలుపుకుంది ఆ సినిమాలోనే. పార్ట్ 2గా చివరి భాగం తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.